హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారు ఏంటని కామెంట్ బాక్స్ నాతో షేర్ చేసుకోండి. ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ వ్లాగు. సో యాక్చువల్లీ మా పిల్లలు ఫుల్ డే ఉన్నప్పుడు వ్లాగ్ అనమాట ఇది. ఇప్పుడైతే హాఫ్ డే స్టార్ట్ అయినాయి కదా. సో వ్లాగ్ పోస్ట్ చేయడం అయితే మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే చూడండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈవినింగ్ అప్పటికి టైం వచ్చేసి ఫోర్ కూడా అవ్వలేదన్నమాట. ఆ టైంలో ఇంక నేను పూలు అయితే కోయడానికి వెళ్ళిపోయాను. ఇంకా నా బ్లాగ్ చూసే వాళ్ళందరికీ తెలుసు కదా, ఇంకా టెర్రస్ మీద సన్నజాజుల చెట్టు ఉంటుంది. సో పూలు అయితే కోసుకొని వచ్చాను. నేను పూలు కోసుకొని వచ్చేసరికి మా పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. ఇంకా ఫోర్ థర్టీ అయ్యేసరికి ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెంసేపు ఫ్రెష్ అయిన తర్వాత కొంచెంసేపు ఆడుకుంటారు. ఇంకా హంసి అయితే ఆడుకోదులేండి, వైషు అయితే కొంచెంసేపు ఆటలాడిద్ది. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదనమాట. సో చూడండి. అలాగే ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది ఇంకా పక్కన వాళ్ళని చూసి ఎక్కిరించడం, ఎగతాళి చేస్తున్నట్లు మాట్లాడటం అట్లా మాట్లాడుతుంటారు. సో మనం ఎవరు ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేస్తామో ఎవరికీ తెలీదు. సో ఈరోజు లేని వాళ్ళు రేపు మంచిగా డబ్బది సంపాదించి గొప్ప వాళ్ళు అవ్వచ్చు, బాగా గొప్పగా ఉన్న వాళ్ళు లేని వాళ్ళలాగా కూడా అయిపోవచ్చు అనమాట. ఇక్కడైతే వైషు చూడండి పాపం నడిచొస్తుంది అనమాట. ఆ రోజు సైకిల్ వేసుకెళ్ళలేదు, ఇంకా అందుకని తనైతే నడిచొస్తుంది అనమాట. సో కాలము ఎవరిని ఎక్కడ తీసుకెళ్ళి నిలబెడుతుందో ఎవరికీ తెలీదు. సో అందుకని ఎవరిని మనం ఎగతాళి చేసినట్లు మాట్లాడడం కానీ, ఎక్కిరించినట్టు చేయడం కానీ, తక్కువ చేసి మాట్లాడడం కానీ చేయకూడదనమాట. ఇంకా అలా చేసి చేసి వాళ్ళకి అసలు దూరంగా ఉండి అట్లా మిమ్మల్ని ఎవరైనా కించపరుస్తూ మాట్లాడుతున్నట్టుంటే అసలు అట్లాంటి వాళ్ళతో మీరు మాట్లాడకుండానే ఉండండి, దానివల్ల జరిగే నష్టమే ఉండదన్నమాట. సో వాళ్ళు అలా మాట్లాడినందువల్ల మనం బాధపడడం ఇవన్నీ లేకుండా ఉంటాయి కదా. అందుకని అట్లాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే అటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి, సరిపోతుంది. ఇక్కడ వైషు అయితే స్కూల్ నుండి వచ్చింది కదా, వాళ్ళకి స్కూల్లో అయితే డాన్స్ అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నారంట. ఇంకా అదైతే తను వేసి చూపిస్తుంది, ఏమేస్త ఏం నేర్పిస్తారు ఏంటి అని. పిల్లలతో మనము అన్నీ షేర్ చేసుకోవాలని, ఇంటికి రాగానే పిల్లల్ని స్కూల్లో క్లాస్ ఎలా జరిగింది ఏంటి అన్నీ అడుగుతుంటే వాళ్ళు మనకి ఇంట్రెస్ట్గా చెప్పడం స్టార్ట్ చేస్తారు. సో అలా అలవాటు అయితే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు జరిగినవన్నీ మనతో షేర్ చేసుకోవడానికి అలవాటు అయిపోతారనమాట. మనం ఏదో స్కూల్ నుంచి వచ్చారు మనం పట్టించుకోకుండా అట్లా వదిలేసామంటే ఇంకా వాళ్ళు ఏ విషయాలు మనతో షేర్ చేసుకోరు, ఇంకా అట్లాగే అలవాటు అయిపోతుంది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్స్ తెచ్చుకున్నారనమాట. వైషు అయితే వెళ్ళి తీసుకుని వచ్చింది ఐస్ క్రీము. ఇంక ఇక్కడైతే పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్స్ తినడం స్టార్ట్ చేశారు. ఐస్ క్రీమ్ తినేసేసి ఇంకా హోంవర్క్ అది రాసుకుంటుంది. ఇంకా హంసి అయితే ఇప్పుడు రాసేసిద్ది. వైషు అయితే కొంతసేపు ఫ్రెష్ అయ్యి తర్వాత కొంతసేపు ఏదైనా ఆడుకోనో లేకపోతే కొంతసేపు ఫోన్ చూసుకోనో చిన్నగా రాస్తుంది అనమాట. తర్వాత ఫస్ట్ హంసి అయితే మాత్రం ఇంకా ఫస్టే రాసేస్తుంది. నేనైతే ఇందాక పూలు కోసుకొచ్చాను కదా, ఇంకా హంస అయితే ఇంటికి రాగానే ఇంకా ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు కదా, అది తినేసేసి కూర్చొని హోంవర్క్ అయితే రాస్తుంది. ఇంకా నేనైతే పూలు కోసుకొని వచ్చాను కదా, వాటిని అయితే కడుతూ ఇంకా హంసికి అయితే ఇంకా హోంవర్క్ చేపిస్తున్నాను అనమాట. మ్యాక్సిమం తను అన్నీ రాసేస్తుంది, కాకపోతే పక్కన కూర్చొని ఏదైనా డౌట్ వచ్చినప్పుడు చెప్పడానికి ఉంటుందిలే అని చెప్పి ఇంకా పక్కన కూర్చొని ఎట్లాగో నేను పూలు కూడా కోసుకొచ్చాను కదా, ఇంకా వాటిని కట్టుకుంటూనే ఇంకా తన హోంవర్క్ ఏం చేస్తుంది ఏంటని చూడొచ్చులే అని చెప్పి ఇంకా నేనైతే అక్కడ కూర్చొని ఇంకా హోంవర్క్ అది రాపిస్తున్నానండి. ఇందాక చెప్పాను కదా, మనం ఎవరిని తక్కువగా చూడకూడదు, కాలం ఎలా ఎవరిని ఏం చే ఎలా నిలబడుతుందో అని దాని గురించి ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను. సో అదేంటంటే మనకి మనకి చాలా జరుగుతుంటాయి ఈ లైఫ్లో విషయాలు. ఒక మామూలుగా ఒక చిన్న ఉదాహరణగా ఒక చిన్న కథ అయితే చెప్తానమాట. సో అదేంటంటే ఒక ఇంట్లో అయితే ఒక కుండ ఉండిద్ది అనమాట. ఆ కుండలో ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు పోసి వాడుకుంటుంటారు. కాకపోతే ఏంటంటే సడన్గా ఆ కుండ అయితే నెర్రిచ్చిద్ది. ఇంకా నెర్రిచి కొంచెం పగిలిందంటే దేనికి పనికిరాదు కదా, ఇంకా అందుకని వాళ్ళైతే కొత్త కుండను తెచ్చుకుంటారనమాట. అప్పుడు ఆ కొత్త కుండ పాత కుండను చూసి నువ్వు ఇంకా దేనికి పనికిరావు, నీ వల్ల ఎటువంటి ఉపయోగము లేదు వీళ్ళకి, సో నిన్ను తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేస్తారు, దానికి తప్ప నువ్వు ఇంకా దేనికి పనికిరావు, చెత్త కుండీలోనే పడేస్తారు నిన్ను అని ఎక్కిరిస్తుంది. ఇంకా ఈ పగిలిపోయిన కుండేమో మౌనంగా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత కొద్ది రోజులు పోయినాక వాళ్ళు ఆ కుండను పడేయకుండా ఆ పగిలిపోయిన నెర్రిచిన కుండలో మట్టి వేసి చక్కగా గులాబీ చెట్టు అయితే నాటుకుంటారనమాట. ఇంకా అప్పుడు ఏమవుతుంది, మనం కొత్త కుండ కొనుక్కున్నారు కదా, ఆ కొత్త కుండే రోజు ఉదయము సాయంత్రం ఆ కొత్త కుండతోటే వాళ్ళు నీళ్లు పోస్తారనమాట ఈ చెట్టుకి. సో ఇంక నువ్వు దేనికి పనికిరావని ఎక్కిరించిన ఆ కొత్త కుండే రోజు ఇంకా దీనికి ఉదయము సాయంత్రం నీళ్లు పోస్తూ సేవలు చేస్తుందన్నమాట. అలాగే వస్తువులైనా మనుషులైనా కాలం ఎక్కడ తీసుకెళ్ళి నిలబడుతుందో ఎవరికీ తెలియదు. ఎవరిని కించపరిచినట్టు మాట్లాడడం కానీ, ఎక్కిరించినట్టు మాట్లాడడం కానీ, అలాగే నువ్వు ఇంకా దేనికి పనికిరావు, నువ్వు ఒక వేస్టు అని అనడం కానీ ఇట్లాంటిదంతా కరెక్ట్ కాదనమాట. సో కాలము ఈ కాలమే సమాధానం చెప్తుంది ఏదైనా. సో ఇప్పుడు ఎవరైనా ఏదైనా అన్నంత మాత్రం మీరు తిరిగి వాళ్ళకి ఎదురు తిరిగి సమాధానం చెప్పడం ఇట్లాంటివన్నీ చేయనవసరం కూడా లేదు. సో కాలం ఉండిద్ది, అది ఏదో ఒక రోజు వాళ్ళకి సమాధానం అదే చెప్తుంది అనమాట, నువ్వేం చేయగలవో ఏం చేసి చూపించగలవో అని. ఇంకా అందుకని ఇట్లా ఇట్లా అంతా జరుగుతుండిద్ది అనమాట. స్టోరీ అయితే చాలా నచ్చింది నాకైతే. అంతే కదండి, అది ఏమైనా ఎక్కిరిచ్చింది కదా నువ్వు దేనికి పనికిరావని, తీరా చూస్తే చివరికి ఆ కుండే రోజు ఇంకా సేవలు చేస్తుందన్నమాట దీనికి. మనిషి జీవితం కూడా అంతే అనమాట. ఏ రోజు ఎలా మలుపు తిరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకని ఎవరిని బాధ పెట్టే పనులు, అలాగా ఎక్కిరిచ్చే మాట్లాడడాలు, తక్కువ చేసి మాట్లాడాలు ఇట్లంతా ఏమీ చేయకండి. ఇంక ఇక్కడ మా బుడ్డోడు చూడండి హోంవర్క్ రాపిస్తున్నాడు అనమాట. వాడేంటంటే మనం చేయి పట్టుకొని రాపియకూడదు, వాడంతటా వాడే రాయాలంట. ఇంకోటికి రాకపోయినా సరే ఏదో పిచ్చి గీతలు గీస్తాడు, కానీ చేయి పట్టుకుంటే మాత్రం ఒప్పుకోడు. ఇంకా అట్లాగే వాడితో ఇంకా అట్లాగే చిన్నగా హోంవర్క్ అది చేపిస్తాను అనమాట. ఇంక వాళ్ళ హోంవర్క్ అది చేపించిన తర్వాత ఇంకా తర్వాత నేను అన్నం అది వండేసానండి. వండేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి అన్నం కూడా తినిపిస్తున్నాను. టైం వచ్చి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకల్లా రోజు వీళ్ళకి అన్నం పెట్టేస్తాను. మా వైషు అయితే చూడండి ఇంకా ఇప్పుడు రాస్తుందనమాట హోంవర్క్ కూర్చొని. తను ఎప్పుడైనా అంతే, ఇంటి నుంచి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంతసేపు రిలాక్స్ అయ్యి కొంతసేపు ఆడుకొని, లేకపోతే కొంతసేపు ఫోన్ చూసుకొని, ఇంకా తర్వాత ఏదైనా టీచర్ గేమ్స్ అవి ఇవి ఆడుకొని, అలా లేకపోతే పక్కన ఫ్రెండ్స్తో కొంతసేపు కూర్చొని మాట్లాడి ఆ తర్వాత రాసిద్ది అనమాట. ఇంక ఇప్పుడు వీళ్ళు అన్నం తింటున్నారు కదా, వీళ్ళు అన్నం తినే లోపల తనైతే రాసేస్తుంది. తను రాసేసిన తర్వాత తనకి ఇంకా దోశలు పోసిస్తే తినేసిద్ది అనమాట. ఇంకా ఇప్పుడైతే వీళ్ళకి అన్నం తినిపించేసి తనకు దోశలు పోసేస్తాను. ఇంకా వీళ్ళకి అన్నం పెట్టడం పని అయితే అయిపోయిద్ది అనమాట ఈవినింగ్. ఇంకా వీళ్ళ తర్వాత వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్కి వచ్చి మేము డిన్నర్లోకి వచ్చేసి పెసరట్టు వేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే పెసలు మార్నింగే నానబెట్టానండి. ఇంకా అలాగే కొంచెం అల్లము, పచ్చిమిర్చి, ఇప్పుడు నానబెట్టిన పెసలు, కొంచెం బియ్యం కూడా వేస్తాం కదా. సో అవన్నీ అయితే ఫస్ట్ ఇంకా మిక్సీలో అయితే వేసేసాను. ఇంకా మిక్సీ పట్టేసేస్తే సరిపోతుంది. సో ఇంకా కొంచెం మనకి ఎర్రగా రావాలంటే, ఎర్రరాలుగా రావాలంటే కొంచెం చిన్న ఉల్లిపాయ ముక్క వేసుకున్నా కూడా బాగా వస్తుంది అనమాట. కాకపోతే ఉల్లిపాయ వేసామంటే కొంచెం పిండి ఏదైనా మిగిలిందంటే నెక్స్ట్ నెక్స్ట్ డేకి దోశ సరిగ్గా రాదు. సో అందుకని ఒకవేళ మిగిలితే మళ్ళీ పిండి వేస్ట్ అయిపోయిద్దిలే అని వేయలేదు. మనకి ఈ పూటకు సరిపోయిద్ది అనుకుంటే మాత్రం కొంచెం ఒక చిన్న ఒక సగం ముక్క ఉల్లిపాయ ముక్క కూడా వేస్తే దోశ మంచి కలర్ వస్తుంది అనమాట. సో నేనైతే ఇంక ఇక్కడ దోశ అయితే పోస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ సన్నగా కట్ చేసేసి ఇంకా పెసరట్టు మీద అయితే వేసేసి ఇంకా దోశ అయితే పోస్తున్నాను. ఇంక ఈరోజు మాకు దోశ అనమాట డిన్నర్లోకి పెసరట్టు. ఇంకా అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత కొంచెం మంటలు అవి ఉంటే వాటిని తోమేసేసి ఇంక ఈ స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకోవటమే అనమాట. ఈరోజు అయితే ఇంకా అక్కడితో అయిపోతుంది మాకు నైట్. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను కదా. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్ నాతో షేర్ చేసుకోండి. నేను మాట్లాడిన టాపిక్ గురించి కూడా మీకు ఏమన్నా అనిపిస్తే కొంచెం కామెంట్ చేయండి. పెసరట్టుని ఎప్పుడైనా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకుంటే మంచిగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టేసేస్తే పై పైన ఉడికితుంది కానీ లోపల మనం ఉల్లిపాయలు అవన్నీ వేస్తాం కదా, అవన్నీ పచ్చి పచ్చిగానే ఉంటాయి అనమాట. సో అట్లా అందుకని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. ఇంకా ఈ దో ఈ పెసరట్లోకి వచ్చేసి మార్నింగ్ టమాటా పచ్చడి చేస్తుంటే అది కొంచెం ఉంది. అలాగే మామూలుగా పల్లీలు వేసి పల్లీలు, కొబ్బరి, శనగపప్పు వేసి చట్నీ చేస్తాను అనమాట. సో ఇంకా ఈ దోశలోకి అయితే ఇంకా పెసరట్లోకి అయితే చట్నీలు అవి అనమాట. సో వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. ఎలాగైనా పెసరట్టు కానీ ఎగ్ దోశ కానీ, సో ఇవన్నీ వేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేడిగా తినలేదంటే ఇంకా అంతే సంగతులు, అస్సలు తినబుద్ధి కాదు. ఇంకే ఎప్పుడైనా అంతే కదండి, దోశలు, ఇడ్లీలు ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్లు అన్నీ అంతే. ఏ టిఫిన్ అయినా సరే వేడిగా తింటేనే బాగుంటుంది. ఉప్మా ఇవన్నీ చల్లగా పోతే అస్సలు తినలేము, వేడిగా ఉంటేనే వాటి టేస్ట్ రుచి బాగుంటుంది. ఇడ్లీ అయినా అంతే కదా, వేడివేడిగా మనం తీసి తిన్నదానికి పెట్టిన గంట రెండు గంటల తర్వాత తిన్న దానికి చాలా తేడా ఉంటుంది టేస్ట్లో. సో టిఫిన్లు అన్నీ ఆల్మోస్ట్ అట్లాగే ఉంటాయి, వేడిగా తిన్నయ్యే బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.